ఇప్పుడు మనం చూస్తున్నది కుడుమల్లం రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది మన తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అది అతి పురాతనమైన దేవస్థానం. ఇది 2600 సంవత్సరాల క్రితం దేవస్థానం అంట. 2600 సంవత్సరాలు అంటే మనకి స్వాతంత్రం రాకముందు, బ్రిటిషర్ల కంటే ముందు నవాబులు, నవాబుల కంటే ముందు మన రాజులు, రాజుల కంటే ముందు మనకు శ్రీకృష్ణ భగవానుడు పరిపాలించినటువంటిది. 2600 సంవత్సరాలు అంటే మనకి ఇప్పుడు మనం ఉన్నది 2025, అంటే మన మానవ మనుగడ ప్రస్థానం మొదలవక ముందుది. కొంతమంది 4000 సంవత్సరాలు అని కూడా పురావస్తు వేత్తలు చెప్తా ఉన్నారు. మనం ఏదైనా ఇల్లు లేదా ఏదైనా నిర్మాణం చేస్తే 20 ఏళ్ళు, మహా అయితే 100 ఏళ్ళు కంటే ఎక్కువ ఉండడం గగనం. అలాంటిది ఇది 2600 పైగా సంవత్సరాల నిర్మాణం అంటే ఇది చాలా అద్భుతం. ఇక్కడ మనం చూస్తున్నది అంతరాలయం. ఈ ఆలయంలో పార్వతీదేవి శ్రీపీఠం పైన అభయహస్తంతో నించుని ఉంటారు. భక్తులు ఏ కోరిక కోరినా అభయం ఇస్తారు. స్త్రీలకి ఉన్నటువంటి నెలసరి సమస్యలు కానీ, లేదా పిల్లలు పుట్టడం లాంటి సమస్యలు కానీ, లేదా ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు, ఎటువంటి సమస్య అయినా ఖచ్చితంగా నెరవేరుతుందంట. అలాగే ఇక్కడ మనం చూస్తున్న మరొక ఆలయం సూర్యభగవానుడి ఆలయం. ఈ ఆలయం కూడా ఎంతో విశిష్టత ఉంది. చూడండి, ఇన్ని వేల సంవత్సరాల నిర్మాణం ఇప్పుడు వరకు ఎక్కడ చెక్కు చెదరలేదంటే నిజమైన టెక్నాలజీ వాళ్ళదా మనదా మనం ఆలోచించుకోవాలి. అలాగే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ధ్వజస్తంభం ఎదురుగా నందీశ్వరుడు, నందీశ్వరుడికి ఎదురుగా ఒక కిటికీ ఉంది. ఈ కిటికీలో నుంచి సంవత్సరంలో ఒక్కసారి మాత్రం సూర్యకిరణాలు భగవంతుడిని తాకుతాయి అంట. అలాగే 60 సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నది మరియు పొన్నాయి నదిలో నీళ్లు కూడా స్వామివారిని ఈ కిటికీ ద్వారా లోపలికి గర్భాలయంలోకి ప్రవేశించి స్వామివారిని అభిషేకిస్తాయంట. మీకు అవకాశం ఉంటే తిరుపతి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒకసారి దేవస్థానం సందర్శించండి. ఇది ఎంత పురాతన దేవస్థానాన్ని మనం దర్శించటం నిజంగా అది పూర్వజన్మ సుకృతం అయి ఉండొచ్చు. మాకు ఈ అవకాశం కలగటం నిజంగా శివయ్య అనుగ్రహంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది అంతరాలయం. ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా చూడండి, నిర్మాణం ఎక్కడ చెక్కు చెదరలేదు. 2600 సంవత్సరాలు పైబడి కొంతమంది 4000 సంవత్సరాలు అని కూడా అంటున్నారు. మరి ఇన్ని వేల సంవత్సరాలు అయినా ఎన్ని ప్రళయాలు వచ్చినాయి, ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి, మరి అయినా ఎక్కడ చెక్కు చెదరలేదంటే ఇది నిజంగా అద్భుతమే. ఇది మనం చూస్తున్నది నిజంగా ఈ అంతరాలయం. ఇది ఈ ఆలయంలో శివలింగం కూడా పురుషాంగం రూపంలో ఉంటుంది.
ఈ లింగాకారం పైన పరశురాముని ప్రతిమ ఉంటుంది. మీకు మూల విరాట్ విగ్రహాన్ని లైవ్లో చూపించలేకపోయాను, ఈ చివరిలో చూపిస్తాను. అలాగే దేవస్థానాన్ని సందర్శించడానికి రోజుకి అనేక సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది వస్తున్నారు. మనం చూస్తున్నాము మూల విరాటు ఈ విధంగా, లింగాకారం ఈ విధంగా ఉంటుంది. మన వీడియోలో చూడటం కంటే అక్కడ లైవ్లో చూసినప్పుడు నిజంగా మా అనుభూతి చాలా అద్భుతం, మరి ఆశ్చర్యం. ఓం నమః శివాయ, హర హర.